కేంద్రంలో తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ 40 వర్ధంతిని రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రామిళ్ల కిరణ్ చాకలి ఐలమ్మ జయంతి వర్ధంతులను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం సోదరులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కాటారం మండల కేంద్రంలో మరి చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు భూమి కోసం, భుక్తి కోసం, అణగారిన వర్గాల ఆశయ సాధన కోసం కొట్లాడిన వ్యక్తిగా చాకలి ఐలమ్మ గారిని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆనాడు రైతుల కోసం ఏదైతే కొట్లాట చేసిందో ఆమె స్ఫూర్తిని ఇప్పుడున్న యువత కానీ మహిళలు కానీ ఆదర్శంగా తీసుకొని మరి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపైన కూడా మాట్లాడే స్ఫూర్తిని చాకలి ఐలమ్మ దగ్గర నుండి తీసుకోవాలని మేము కోరుతున్నాం. గత ప్రభుత్వంలో చాకలి ఐలమ్మ గారి జయంతిని మరి అధికారికంగా నిర్వహించాలని గౌరవ కేసీఆర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక మన సాయుధ పోరాటగాళ్ళైన చాకలి ఐలమ్మ గారిని గౌరవించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే కాటారం మండల కేంద్రంలో కూడా మరి ఆ రోజు బహుజనుల కోసం కొట్లాడుతున్న పుట్టమధు గారు మరి ఇక్కడ మనం వాళ్ళని గౌరవించుకోవాలి. ఎవరైతే మన ఈ సమాజం కోసం కొట్లాడిన వాళ్ళను మనం గుర్తించాలని చెప్పేసి చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఇక్కడ ఉన్న మా రజక సోదరుల అందరి వాళ్ళందరి దగ్గర నిర్ణయం తీసుకొని ఇక్కడ మేము ఆమెను గౌరవించుకోవడం జరిగింది. ఇప్పటికైనా ఇక్కడ ఉన్న పాలకులు కానీ అది ఎవరైనా కానీ మన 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 కోసం కొట్లాడిన సాయుధ పోరాటం చేసిన వ్యక్తులను గౌరవించుకోవాలని కోరుకుంటున్నాం. గతంలో.